వాన ఆగిన తర్వాత రోడ్డు నిశ్శబ్దంగా ఉంది. వీధి దీపాల వెలుగు తడిచిన నేలపై ప్రతిబింబిస్తోంది. దుకాణాలు మూసుకున్నాయి. నగరం మెల్లగా ఊపిరి తీసుకుంటోంది. ఆమె ఒంటరిగా నడుస్తోంది. తొందర లేకుండా, సందేహం లేకుండా. ఈ రాత్రి కూడా తనదే అన్నట్టుగా. చూసే ముందు ఆమె కనిపించింది. ఎవరో ఉన్నట్టు. అడుగులు నెమ్మదించాయి. భయంతో కాదు, అప్రమత్తతతో. శ్వాస ప్రశాంతంగా ఉంది. తల మాత్రం ఎప్పటిలాగే పైకే. ఆమె ఆగింది. తిరిగి చూసింది. చూపు వంచలేదు. ఆ క్షణంలో మౌనం గట్టిగా నిలిచింది. ఆమె వెనక్కి తగ్గలేదు. ఒక్క అడుగు కూడా కాదు. ఆమె ముందుకు ఒక్క అడుగు వేసింది. నెమ్మదిగా, ధైర్యంగా, చెదరని నమ్మకంతో. అది చాలు. ఆ చీకటి నీడ వెనక్కి జారిపోయింది. ఆమె మళ్లీ ముందుకు తిరిగి నడిచింది. వీధి దీపాల కింద మాయమైంది. ఎందుకంటే మహిళలు సురక్షితంగా ఉన్న దేశంలో ధైర్యంగా ఉండడానికి రక్షణ అవసరం లేదు. వాళ్లు స్వేచ్ఛగా ఉంటారు. ఆ స్వేచ్ఛ ఇలానే కనిపిస్తుంది.
ఇలాంటి మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.